A seven news Andhra.
రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య ఒంటరిగా ఉన్న మహిళ ఇంటికి వెళ్లేందుకు వాహనం దొరకని పక్షంలో పోలీసు హెల్ప్లైన్ నెంబర్లను వన్ జీరో నైన్ వన్ సంప్రదించవచ్చని పోలీసులు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. వాహనాన్ని అభ్యర్థించవచ్చు మరియు వారు ఇరవై నాలుగు ఇంటూ ఏడు గంటలు పనిచేస్తారు. కంట్రోల్ రూమ్ వాహనం లేదా సమీపంలోని పీసీఆర్ వాహనం అతన్ని సురక్షితంగా అతని గమ్యస్థానానికి తీసుకెళ్తాయి. ఇది ఉచితంగా చేయబడుతుంది. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని వ్యాప్తి చేయండి. మీ భార్య, కుమార్తెలు, సోదరీమణులు, తల్లులు, స్నేహితులు మరియు మీకు తెలిసిన మహిళలందరికీ నెంబర్ను పంపండి. సేవ్ చేయమని వారిని అడగండి. పురుషులందరూ దయచేసి మీకు తెలిసిన మహిళలందరికీ షేర్ చేయండి. అత్యవసర పరిస్థితుల్లో మహిళలు ఖాళీ సందేశం లేదా మిస్డ్ కాల్ ఇవ్వగలరు. తద్వారా పోలీసులు మీ లొకేషన్ కనుగొని కాల్ చేయగలరు. తద్వారా పోలీసులు కనుగొని మీకు సహాయం చేయగలరు. భారతం భారతదేశం అంతటా వర్తిస్తుంది.